ರಾಜಕೀಯ ಭಾಷಣ ಮಾಡುವುದು ಮತ್ತು ಆಪೆ ಪಾರ್ದ ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ து மா எனக்கு எனக்கு దర్శనం చాలా బాగా జరిగింది యాక్చువల్ గా ఇంకా ఒక ఫంక్షన్ గురించి వచ్చాం అలాగే స్వామివారం దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది అలాగే గంటా శ్రీనివాసరావు గారితో కలిసి ఎవరు రావడం అలాగే నారాయణ స్కూల్ కాలేజ్ ఫంక్షన్ ఉంది ఈరోజు అలాగే భగవంతుని అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకున్నాం అందరికీ నమస్కారం ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో స్వామివారి దర్శనం చేసుకొని ఆయన ఆశీస్సులు తీసుకొని మన ప్రత్యేకించి ఈ కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ పదహారు నెలల పరిపాలనా కాలంలో రాష్ట్రంలో ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో చూస్తూ ఉన్నాం ప్రత్యేకించి గూగుల్ విశాఖపట్నం రావటం అది ఒక గేమ్ చేంజర్గా ఆంధ్రప్రదేశ్కి మారిపోతూ ఉంది గతంలో మైక్రోసాఫ్ట్ హైదరాబాద్ వచ్చినప్పుడు ఎలాంటి మార్పులు తీసుకొచ్చిందో హైదరాబాద్ని రోజు విశ్వవిఖ్యాత నగరంగా ఎలా రూపాంతరం చెందే విధంగా ఆ రోజు మైక్రోసాఫ్ట్ సహకారం చేసి సైబరాబాద్ లాంటి ఒక కొత్త నగరాన్ని నిర్మించడానికి తోడ్పడిందో అలాగే గూగుల్ కూడా ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నాన్ని ప్రపంచంలో అందరూ కూడా ఒక గుర్తింపు వచ్చే విధంగా ఆ నగరం అభివృద్ధి చెందపోతూ ఉంది గూగుల్ రావడం తర్వాత రిలయన్స్ కానీ మెటా కానీ సిఫీ కానీ లేకపోతే టీసీఎస్ కానీ యాక్సెంచర్ కాగ్నిజెంటు రహేజా ఇట్లా ఈ నేమ్ ఎనీ కంపెనీ మొత్తం ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు దట్టు విశాఖ వైపు చూస్తూ ఉన్నాయి మొన్న జరిగిన పార్ట్నర్షిప్ సమ్మిట్ కూడా దాదాపు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఎంబాయిలు దాంతోడు దాదాపు యాభై లక్షల మందికి ఉపాధి కలిగించే విధంగా ఎంఓఎలు జరగటం పెట్టుబడిదారులు కూడా పోటీలు పడి విశాఖపట్నం రావడం కూడా జరిగింది మరి ఇదంతా కూడా ప్రధాన కారణం ఏంటంటే ఒక బ్రాండ్ ఇమేజీ ఒక నిబద్ధత ఒక లీడర్షిప్ ఉన్న నాయకత్వం రాష్ట్రంలో ఉండటం ఒక స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వల్ల ఇవన్నీ కూడా సాధ్యమైంది త్వరలోనే ఆంధ్రప్రదేశ్ బాగా రూపాంతరం చెంది కంప్లీట్గా డెవలప్డ్ స్టేట్గా కాపోతూ ఉంది గతంలో పెట్టుబడులు అంటే మహారాష్ట్ర లేకపోతే గుజరాత్ తమిళనాడు కర్ణాటక తెలంగాణ లాంటి రాష్ట్రాలు ఉంటే ఇప్పుడు వాటి అన్నింటి కూడా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్పై పెట్టుబడులు వస్తూ ఇది మంచి పరిణామం ఆ స్వామివారి ఆశీస్సులు మన రాష్ట్రంపైన ఉండాలి మన ప్రజలందరూ కూడా ప్రత్యేకించి రైతాంగం అందరూ కూడా సుఖ సంతోషాలు సౌకర్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని కోరుకుంటా ఉన్నాం